హే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం క్యాబేజీ వడలు చేసుకోబోతున్నాం. దానికోసం ముందుగా ఒక గిన్నెలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసి, కొద్దిగా జీలకర్ర వేసి, ఒక ఎగ్ వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేడైన తర్వాతకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని గారెల్లాగా ఒత్తి ఆయిల్లో వేసుకోవాలి. రెండు వైపులు దోరగా కాల్చి ఆ వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయిన తర్వాతకి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగానైతే మనకి క్యాబేజీ వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేసి ఎట్లా ఉందో మీకు చెప్తాను. చాలా బాగుందండి. టీ టైంలో స్నాక్స్ పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చే టైంలోపు 5 మినిట్స్ లోపు ఈ రెసిపీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.